సంస్థ నుంచి మేము వచ్చాము. కార్డ్స్ అంటే Community and Rural Development Society నుంచి మేము వచ్చి రావడం జరిగింది. ఎందుకంటే ఒక 4 రోజుల క్రితం కూడా మేము ఆహార పొట్లాలు పంపించిన తర్వాత ఇక్కడ కార్డ్స్ సంస్థ డాక్టర్ వెంజనబాబు గారు 79లో స్థాపించారు. 40 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో, దేశంలో పనిచేస్తూ ఉన్నాం. ఆ సంస్థలో ఉన్నటువంటి ప్రస్తుతం ఫ్రాంక్ విశ్వనాథ్ గారు కార్డ్స్ సంస్థ చైర్మన్గా ఆయన ఆదేశాల మేరకు కార్డ్స్ సంస్థ డైరెక్టర్లు మేరీ మేడం గారు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ మీకు కొన్ని ఎంతమందికి ఇస్తాం మేడం? 40 కుటుంబాలకు ఈ లంకలో మరి మీ అందరూ కూడా గత వారం నుంచి కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
40 members.
ఆ 40 కుటుంబాలకి మీ అందరు కూడా సార్ కొన్న వస్తువులు పంపించారు. కూరగాయలు, 5 రకాల కూరగాయలు, ఇవన్నీ కూడా మీకోసం మేము రావడం జరిగింది. అది ఇక్కడ కార్డ్ సంస్థ అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ లీగల్ ప్రోగ్రామ్ కూడా పనిచేస్తూ ఉన్నారు. మీ పేరమ్మా? రమా గారు, ఇలా సురేఖ గారు, వీళ్ళిద్దరు కూడా ఈ ఏరియాలో పనిచేస్తూ ఉన్నారు. వారు చెప్పినటువంటి ఇక్కడ అవసరం చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుకోసమే ఇక్కడ ఫ్రాంక్ విశ్వనాథ్ గారు మమ్మల్ని అందరూ పంపడం జరిగింది. అది మీ అందరూ కూడా, ఎందుకంటే ఇది సెలెక్టివ్గా 40 కుటుంబాలకే మరి మేము ఇక్కడ వేయడం జరుగుతూ ఉంది. మిగతా మళ్ళా వస్తాం మేము, ఎందుకంటే కొంతమంది వస్తూ ఉన్నారు, అందరూ రకరకాలు చేస్తారు కాబట్టి మేము మాత్రం కేవలం కూడా ఇక్కడ ఒక 40 కుటుంబాలకి ఇవ్వడానికి మేము ప్రిపేర్ అవ్వడం జరిగింది. అది మీ అందరూ మీ పేరు నమోదు చేసుకోండి. ఆ నమోదుతో పాటు వాళ్ళకే ఈ యొక్క భోజనం ఇవ్వడం జరుగుతూ ఉంది. మీ అందరూ కూడా ఎందుకంటే చెప్తానంటే పిల్లలు మరి ఇంట్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళ చదువులు కొనసాగించాలా, చదువు చాలా ఇంపార్టెంట్.
అట్లే ఇక్కడ లేదు మేడం.
అది బాధలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, ఆహారం ఉన్నా కూడా మీ ఎడ్యుకేషన్ మీ పిల్లల్ని మంచిగా చేయాలని కోరుకుంటూ ఈరోజు మరి మీ అందరూ కూడా ఈ యొక్క రమా గారు వీళ్ళందరూ కూడా మరి మీ అందరూ కూడా మేము ఎక్కడో గుంటూరు నుంచి రావడం జరిగింది. ఒక ఎందుకంటే మిగతా గ్రామాలకు మేము వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి మీ అందరూ ఎవరు దీన్ని మంచిగా భావించుకొని తీసుకొని కోరుతా ఉన్నాం. ఓకే, ఇక్కడ 3 రకాలటువంటి
ఒకసారి వినండి అమ్మా అందరూ.
ఇక్కడ ఒంటరి మహిళ, ఇటువంటి వాళ్ళకి వాళ్ళు ఇట్లా వాళ్ళ కుటుంబంలో ఏదైనా కుటుంబంలో ఎవరైనా డిసీజ్ ఉన్న వాళ్ళకే రాయడం జరిగింది, అందరూ రాయలేదు.
ఎక్కడ పెడతారు సార్? సరుకు ఎక్కడ పెడతారు? మొత్తం ఇటు వచ్చి ఇటు వచ్చి బయటికి పంపించాలి.
ఎవరైతే రాసామో ఆ పేర్లకే మరి మేము ఇవ్వడం జరుగుతుంది. ఆ పేర్లు ఇప్పుడు అమ్మా చదువురా ఉంటే మళ్ళీ మేము లిస్ట్ ఇవ్వండి, మళ్ళీ తెచ్చి మేము ఇస్తాం వాళ్ళకి. ఏమ్మా?
ఇదిగోండి, ఈ ఫోన్ కూడా తీసుకోండి మీరు. వీడియో తీసేసా. తీసేవారా?